ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామంలో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము. ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో దేవుడు అబ్రహాము కుమారుడైన ఇస్సాకుతో దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. తన తండ్రి అయిన అబ్రహాము మరణించిన తర్వాత ఇస్సాకు తన యొక్క తండ్రి చూపిన విశ్వాస మార్గంలో తాను కొనసాగుతూ వస్తున్నప్పటికీ దేవుడు తనకు కృపను చూపిస్తూ వచ్చినాడు. మరి ఇస్సాకు ఆ యొక్క లోయలో మరి గెరారు ప్రాంతంలో వారు బావిని త్రవ్వుతూ వచ్చినప్పుడు వారి యొక్క శత్రువులు వారికి విరోధంగా లేచి ఇవి మావి అని వారు గొడవ చేసినప్పుడు ఇస్సాకు ఏమాత్రము కలహించక ఆ యొక్క బావులను విడిచిపెట్టి వెళ్ళిపోతూ వచ్చినాడు. ఇస్సాకు ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉన్నాడు. అలాగన ఇస్సాకు ఎంతగానో దీనుడై లోబడుతూ వచ్చిన విధానాన్ని బట్టి దేవుడు తనను జ్ఞాపకం చేసుకొని కృపనిచ్చి సమృద్ధి కలిగినటువంటి చోట్లోకి దేవుడు వారిని తీసుకుని వెళ్ళాడు. అలాగన ఇస్సాకు దీవించబడుతూ వచ్చినాడు. జలలు గల బావిని త్రవ్వుతూ వచ్చినాడు. దానికి బెయేర్షెబా అని పేరు పెడుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లోకంలో ఆధ్యాత్మికంగా దేవుని యొక్క సన్నిధిలో విశ్వాస మార్గంలో వెళ్తున్న నిన్ను నన్ను శత్రువైన అపవాది ఎంతగానో శోధించేవాడుగా ఉంటాడు. అయినప్పటికీ ఆయన బాధించబడి నోరు తెరవలేదు అన్నట్లుగా మనము కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు చూపించిన ఆ యొక్క మార్గంలో మనం వెళ్ళినప్పుడు శత్రువు సంపూర్ణంగా ఓడిపోయి ప్రభువుకు మహిమ కలుగుతుంది. అలాగున క్రీస్తు చూపించిన మార్గంలో మనం వెళ్ళినప్పుడు మనము దీవించబడతాం, అనేకులకు దీవెనకరంగా ఇస్సాకు వలె మనం ఉంటామని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. మన పరలోకపు ఇస్సాకైన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు తోడుగా ఉంటున్నాడు. కనుక అబ్రహాము తనకు తోడుగా లేకపోయినప్పటికీ దేవుడు తనకు వాగ్దానం ఇస్తున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకుము, నిన్ను నీ సంతానాన్ని దీవిస్తాను అన్నాడు. అలాగే ఇస్సాకు తర్వాత ఇస్సాకు దేవుడు యాకోబు ఏశావులను ఇచ్చినాడు. యాకోబు ద్వారా పన్నెండు గోత్రకర్తలను దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చినాడు. దేవుడు తన వాగ్దానాన్ని తన ప్రజల పట్ల సంపూర్ణంగా నెరవేర్చి దేవుడు వాగ్దానం చేసినది నెరవేర్చుటకు సమర్థుడని సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుడు యుగ సమాప్తి వరకు సదాకాలం మనకు తోడుగా ఉంటానని వాగ్దానం చేసినాడు. ఈరోజు మన బంధువులు, మిత్రులు, స్నేహితులు, రక్త సంబంధికులు, నాన్నవారు నీకు లేకపోయినప్పటికీ ఇదిగో నేను సదాకాలం నీకు తోడైనాను చెప్తున్నాడు రక్షకుడు. ఆయన మనల్ని ఆదరించును గాక.